హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజైతే నేను బ్యూటీ పార్లరు, నా పార్లర్ వచ్చేసి నేను ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. వచ్చేసేయండి. వీడియో అంతా పూర్తిగా చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఇదిగోనండి, ఇక్కడ వచ్చేసి దేవుణ్ణి పెట్టుకున్నాను ఇలాగా. పైన ఇక్కడ ఒక బాక్స్ లాంటిది చేయించాలి, చేయించలేదండి ఇంకాని. ఇది వచ్చి ఓవర్లాక్ మిషను, ఎంట్రన్స్లోనే మిషన్ ఉంటుందన్నమాట. ఇలా సెట్ చేసుకున్నాను. అలాగే తాగడానికి వాటర్ ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి చూపిస్తాను కూర్చోవడానికి. ఇక్కడ చాలా సింపుల్గా ఉంటుందన్నమాట నా షాప్ వచ్చేసి, పెద్ద హడావిడి. హాయ్ అండి అందరికీ కూడా. మా పార్లర్ చూపించమనేసి, నా షాప్ చూపించమని అడుగుతున్నారు. ఈరోజు చూపిద్దామనేసి మొత్తం మీ అందరికీ కూడా వీడియో తీసి పెడదామని చూపిస్తున్నాను చూడండి. ఇది డోర్ వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లోనే ఈ విధంగా ఒక మిషన్ ఉంటుంది. అలాగే అక్కడ దేవుడు ఉన్నారు. ఇలా ఒక సోఫా వేసుకున్నాం అనమాట, ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోవడానికి. నెక్స్ట్ వచ్చేసి మిషన్ ఆ మూలలో వచ్చి నేను లైవ్ ఎక్కువ చేసేది ఇక్కడేనండి, చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి మిషన్ ఉంది చూడండి. ఈ ఏరియా అంతా కూడా మిషన్ అనమాట, మిషన్స్ ఉన్నాయి. ఇదంతా కూడా మిషన్స్ పెట్టుకున్నాను నేను. అలాగే ఇది చూడండి కటింగ్ టేబుల్, నేను స్టిచ్ చేసిన ఫ్రాక్స్ అండి, చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి నేను స్టిచ్ చేశాను ఈ ఫ్రాక్స్. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా ఇలా మిషన్స్ పెట్టుకున్నాను, చాలా సింపుల్గా పెట్టుకున్నానండి. అలాగే మీకు పార్లర్ కూడా చూపిస్తాను. మా పార్లర్ కూడా చూసేయండి. ఇక్కడ చాలా సింపుల్గా ఉంటుంది పార్లర్ కూడాని. ఇక్కడ ఒక చైర్ వచ్చేసి చైర్ పెట్టుకున్నానండి, ఇవి ఐబ్రో చేయడానికి అది అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఫేషియల్ బెడ్. చాలా దూరంగా అయిపోయింది, కొంచెం దగ్గరికి తీసుకొస్తాను చూడండి. ఇదిగోనండి, ఇది వచ్చేసి ఫేషియల్ బెడ్ అనమాట. ఫేషియల్ బెడ్. అలాగే ఇక్కడ వచ్చేసి మీకు కనబడుతున్నాయా స్టాండు, నేను అన్నీ కూడా పెట్టుకోవడానికి స్టాండ్ అవి ఉన్నాయి. అలాగే నేను వాడుకునే స్ట్రైట్నర్ ఇవన్నీ కూడా ఒక చోట పెట్టుకున్నాను అనమాట. ఇక్కడని మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇంకాని ఇది వచ్చేసి మిర్రరు, చూస్తున్నారు కదా, డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఇది చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. ఇది వచ్చి కటింగ్ టేబుల్.
మీరు ఈ బీరువా చూడొచ్చు. ఇది మా కొత్త ఇంట్లోకి సరిపోవట్లేదు అని చెప్పేసి, అంటే అక్కడ ప్లేస్ లేదు, కబోర్డ్లు అవి చేంజ్ చేసామని ఇక్కడ పెట్టుకున్నాను. దీన్ని కూడా ఖాళీగా ఏమి ఉంచనులేండి, బోల్డ్ అన్నీ ఉంటాయి ఇందులో కూడా. చాలా బ్లౌజ్ పీసులు అని అవన్నీ ఉంటాయన్నమాట. చాలా సింపుల్గా ఉంటుందండి. చిన్న ఒక ఏసీ ఒకటి ఇలా ఫిట్ చేయించుకున్నాము. ఇక్కడ ఇవన్నీ కూడా నేను బ్యూటిషియన్లో వాడి అన్నీనండి, మిషన్స్ అవి ఉంటాయి. ఇది కూడా ఒక ఏసీ ఒకటి ఇలా ఫిట్ చేయించుకున్నాము. ఇక్కడ ఇవన్నీ కూడా నేను బ్యూటిషియన్లో వాడి అన్నీనండి, మిషన్స్ అవి ఉంటాయి. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా. ఇవి వచ్చేసి నేను ఇలా ఒక ర్యాక్ అనేది తీసుకున్నాను. మీకు యూట్యూబ్లో కూడా అంటే ఇంతకు ముందు కూడా చూపించాను అనమాట వీడియోలోని. ఇది వచ్చేసి ఇలా మొత్తం ది కత్తెరలని, ఇలా పార్లర్కి సంబంధించిన ఫేషియల్ కిట్స్, బ్రష్లు అన్నీ ఉంటాయన్నమాట దీంట్లోని. విజిటింగ్ కార్డ్స్ అని చాలానే పెడతానండి. క్లాత్లు, దువ్వెనలు, అలాగే క్లిప్స్ చాలా చాలా ఉంటాయి. ఇది వచ్చేసి స్టీమ్ ఇచ్చేది అనమాట అండి, కనపడుతుందా? ఇది వచ్చేసి స్టీమ్ ఇచ్చేది. ఇలా చిన్నగా సెటప్ చేసుకున్నాను. షాప్ అయితే చాలా పొడుగు ఉంటుంది. ఈ పొడుగు ఉండడంలోనే నాకు ఈ రెండు కూడా పెట్టుకొని కొంచెం ఫ్రీగా తిరగడానికి అవుతుంది అనమాట అండి. ఏంటంటే ఫేషియల్స్ ఇక్కడ చేసుకుని టూ బెడ్స్, అదొక బెడ్, అలాగే ఒక చైరు, ఇవన్నీ వేసినా కూడా నాకు కొంచెం ప్లేస్ ఉందన్నమాట. లేదంటే షాపు చిన్నది అయ్యి ఉంటే కనుక నాకు కొంచెం ఇబ్బంది అయ్యేది. పెద్దగానే ఉండడం వల్ల అన్నిటికీ సరిపోయిందండి. చూసారా, బాగానే కనిపించిందా మీకు? బాగానే చూపించానని అనుకుంటున్నాను ఇదంతా కూడా. చాలా రోజుల నుంచి అందరూ అడుగుతున్నారు. ఈ మధ్య కాలంలో అయితే నేను చూపించలేదు, కానీ అంతకుముందు పాత వీడియోలో అయితే చూపించానండి ఇవన్నీ కూడా. మళ్ళీ చూపిద్దాము. ఇప్పుడు లైవ్కి వచ్చిన వాళ్ళు చాలామంది మన ఛానల్లో అడుగుతున్నారు కదా, అందుకోసమని కొంత చూపిస్తున్నాను ఈరోజు. లైవ్కి వచ్చిన వాళ్ళు చాలామంది అడుగుతున్నారని. ఇదిగోనండి, ఇది ఇప్పుడు దీనికి వచ్చేసి పెద్ద బాక్స్ తీసుకోవాలండి నేను. ఇప్పుడు మళ్ళీ మొత్తం ప్రోడక్ట్స్ అన్నీ అంటే మేకప్కి సంబంధించిన అన్నీ కూడా తీసుకోవడానికి హైదరాబాద్ వెళ్తాను కొన్ని రోజుల్లోని. అవన్నీ కూడా ఒక పెద్ద బ్యూటీషియను అంటే సారీ మేకప్ బ్యాగ్లు ఉంటాయి కదా, దాంట్లో సెట్ చేసేసుకోవాలన్నమాట. అవన్నీ కూడా కొనుక్కుని వచ్చి దాంట్లో పెట్టుకుంటాను. ఇంతేనండి. ఎలా అనిపించిందో చెప్పండి.
వీడియో అంతా నీట్గానే వచ్చింది అనుకుంటున్నాను. ఓకే అండి, మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. బాయ్ అండి.